ఓం గం మహాగణాధిపతయే నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యా నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం సకలదేవీ దేవతా మూలస్వరూపాయ శ్రీ త్రిముదుర్గా శ్రీకంఠాయ నమో నమః. ఓం ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. శ్రీ త్రిముదుర్గా శ్రీకంఠులు నాచే పలికించిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ద్వాదశ నామావళిని మీకు అత్యంత భక్తి శ్రద్ధలతో మీకు చాలా మేలు జరగాలని కోరుకుంటూ మీకు ఈ రోజున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ద్వాదశ నామావళిని వివరింపదలిచాను. ఓం ముందు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ద్వాదశ నామావళి. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ శరణ్ శరణ్ రక్ష రక్ష శాంతి శాంతి శాంతి. ప్రథమం సుబ్రహ్మణ్యాయ, ద్వితీయం శివశక్తిపుత్రాయ, తృతీయం విఘ్నరాజ సహోదరాయ, చతుర్థం తారకమారకాయ, పంచమం శతమన్మద సుందరాయ, షష్టమం షష్ఠీవల్లభాయ, సప్తమం వల్లీదేవసేనాప్రియాయ, అష్టమం భుజంగరూపాయ, నవమం నవగ్రహ సువందితాయ, దశమం మయూరవాహనాయ, ఏకాదశం సర్వసిద్ధిప్రదాయ, ద్వాదశం శరవణభవాయ. సుబ్రహ్మణ్యుడు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర ముద్దుల తనయుడు, కృత్తికల చేత పోషించబడి పెంచబడినవాడు, సమస్త రోగములను, రుణములను, శత్రువులను, అతి భయంకరమైన కష్టములను, సమస్త గ్రహదోషములను, నవగ్రహ దోషములను, సమస్త పూర్వజన్మ మహాపాపాలను, సమస్తములైనటువంటి రుణాత్మక శక్తులను, సర్వ రుణాలను హరింపజేయగలిగిన వాడు హరిహరపుత్రుడు. అంటే ఇక్కడ హరిహర అనే పదం ఎందుకు వాడారంటే ఆయన విష్ణుమూర్తికి చాలా ముఖ్యమైనటువంటి వాడు. ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వరుడు. కాబట్టి ఇక్కడ శ్రీ త్రిముఖదుర్గా శ్రీకంఠ పుత్రుడు, పార్వతీ పరమేశ్వర ముద్దుడు తనయుడైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర వారు ఎవరైతే నిశ్చయంగా నిర్మలంగా తనను నమ్ముతారో వారిని ఖచ్చితముగా వారి హృదయ ఫలకమునందు నిలిచి తప్పకుండా వారి ధర్మయుతమైన సమస్తమైన కోరికలను నెరవేర్చగలరు. ఖచ్చితం చెబుతున్నాను, ఎటువంటి కష్టమైనా అది ఇంట్లో కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, బయట వారి వల్ల కానీ, ఎవరి వల్ల అని ఎవరి వల్లనైనా కావచ్చు, లేకపోతే నీలాప నిందలు, మనం ఒక్కోసారి అనుకోకుండానే మంచి వ్యక్తులు కూడా కొన్ని నీలాప నిందలు వస్తాయి. ఆ నీలాప నిందల నుంచి కానీ, లేకపోతే కుటుంబ అవసరాలు, బయట అవసరాలు ఒక్కొక్కటి మాయలో చిక్కుకొని రుణాలు చేయాల్సి వస్తుంది. అటువంటి రుణాల నుంచి కానీ, లేకపోతే తెలియని అంతుపట్టని పూర్వజన్మలో పాపాల వల్ల వచ్చేటటువంటి సమస్తమైన రోగాల నుంచి కానీ, అలానే అన్నిటికంటే భయంకరమైనటువంటిది వివాహం కాకుండా, పిల్లలకి వివాహం కాకుండా అడ్డుపడుతున్నటువంటి అత్యంత దుష్టకరమైనటువంటి పూర్వజన్మ పాపముల నుంచి కానీ, అలానే వివాహమై కూడా సంతానం లేకుండా ఎంతోమంది తల్లులు బాధలు అనుభవిస్తూ ఎలా ఈ కష్టానికి బయటికి పడాలి అనుకున్నటువంటి వాళ్ళందరికీ, అలానే పుట్టిన సంతానము అనారోగ్యవంతులుగా ఉంటే అటువంటి అనారోగ్యాలను తొలగించటానికి అనేక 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 అరిష్టాలను, అనేక అనేక రకాల భూత ప్రేత పిశాచ దుమ్ము ధూళి ప్రయోగాల నుంచి, సమస్త దుష్కర్మల నుంచి, పూర్వజన్మలో చేసిన పాపాలు, ఇప్పుడు చేస్తున్న పాపాల నుంచి మనల్ని రక్షించగలిగిన అత్యంత గొప్ప దైవం ఎవరంటే సాక్షాత్ శ్రీ పార్వతీ పరమేశ్వర ముద్దుల తనయుడు త్రిముఖ దుర్గా శ్రీకంఠ నామానటువంటి త్రిముఖ దుర్గా శ్రీకంఠులు యొక్క ముద్దుల బిడ్డ అయినటువంటి సాక్షాత్ సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన ఎంతో గొప్పది. ఈ కలికాలంలో చాలామంది చూడండి, మంగళవారం రాగానే సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు పూజించమంటారు? మనకి మంగళవారానికి భౌమవారానికి అధిదేవుడు కుజ భగవానుడు. ఈయన భగవానుడే. ఈయన శివుని యొక్క స్వేదము నుంచి ఆ స్వేదము కింద పడితే ఆ భూమాతలో నుంచి ఉద్భవించినాడు. అంటే కుజ భూమి నుంచి జ పుట్టినవాడు కాబట్టి కుజుడైనాడు. కాబట్టి చూడండి, కుజుడు అనగానే చాలామంది అమ్మో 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 అని భయపడిపోతారు. సాక్షాత్ శివపుత్రుడు మనకు చెడు ఎందుకు చేస్తారు? ఈయన శివపుత్రుడే కదా. అంటే అభేదముగా చెప్పబడింది ఇక్కడ. అసలైన విషయం తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి మనము? ధరణి గర్భ సంభూతం విద్యుత్కాన్ సమప్రభం కుమారం శక్తిహస్తం తమ్ మంగళం ప్రణమామ్యం. ఇక్కడ స్వామికి ఏం చెప్పారు? శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహనం షడాననం దారుణం రిపురోగగ్నం భావయే కుక్కుడ ధ్వజం అన్నారు. ఇక్కడ కూడా శక్తి హస్తమే పట్టుకున్నారు. అంటే చూడండి, భేదం ఏమనుందా? అభేదం. మరి సాక్షాత్తు కుజుడు సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభేదము చెప్పబడింది. అభేదము చెప్పబడినటువంటి ఆ విధానములో మనము ఇప్పుడు చాలామంది ఏమైనా కుజదోషం ఉందా, ఈ అమ్మాయిని చేసుకోవద్దు, ఈ అబ్బాయిని చేసుకోవద్దు అని అదొక అనవసరమైన మాటలు. ఏమండి, కుజ దోషం కాదండి, కుజ బలం అండి. అది కుజుడు బలం. కుజ బలం అంటే ఆయన ఉన్న స్థానాలు బట్టి బలాన్ని ఇస్తారు. ఇంకోటి చెబుతా, ఆయన పాపగ్రహాలే అన్నీ పుణ్యగ్రహాలే. మనం పూర్వజన్మలో చేసుకున్న పాపాలు ఉన్నప్పుడు పాపగ్రహాలుగా మారుతాయి. మనం పుణ్యం చేసుకుందాం అనుకుంటే పుణ్యగ్రహాలు, పాపం చేసుకుంటే పాపగ్రహాలు అవుతాయి. కాబట్టి కుజుడు పాపగ్రహం అని ఎవరన్నా నమ్మద్దండి. ఎవరైనా సరే, సూర్యుడు కానీ, శని భగవానుడు కానీ, రాహు కానీ, కేతు కానీ, వీళ్ళందరూ సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అమ్మవార్లు, వీళ్ళందరికీ కూడా ఆధిపత్యం ఇచ్చి, గ్రహాధిపత్యం ఇచ్చి నిలబెట్టారండి. కాబట్టి ఏమంటే కుజుడు ఒకటో స్థానంలో ఉన్నాడు. ఒకటో స్థానంలో ఉంటే ఏమైందండి? మంచి తెలియగలవాడు అవుతాడు, పట్టుదల కలిగిన వాడు అవుతాడు. రెండో స్థానంలో ఉన్నాడు, తన బిడ్డలను తాను చంపుకుంటాడా? ధనం లేకుండా చేస్తాడా? రుణాలు చేస్తాడా? చేయించడు. మన పాడుబుద్ధి, పూర్వజన్మలో చేసుకున్న మన పాడుబుద్ధి వల్ల మనం రుణాలు చేసుకుంటున్నాం.
అలానే నాలుగో స్థానంలో ఉంటే కుటుంబంలో విచ్ఛిన్నం ఏం చేయడండి. మనలో దురాశ కలిగినప్పుడు, అంతా మనమే అనుభవించాలని దురాశ కలిగినప్పుడు కుటుంబంలో కలహాలు, అది మన తప్పండి, అది ఆయన తప్పు ఎలా అవుతుంది? సప్తమ స్థానంలో ఖచ్చితంగా కుజ భగవానుడు ఉండటం వల్ల వచ్చే భర్తకి కానీ వచ్చే భార్య కానీ మంచి మేధావి అవుతుంది, మంచి కుటుంబాన్ని సమర్థురాలుగా తీర్చిదిద్దగలుగుతుంది. ఇంకా ఎనిమిదవ స్థానం మాంగళ్య స్థానం. ఏమండి, సాక్షాత్ సచీమాతకే మాంగళ్యాన్ని రక్షించి కాపాడినటువంటి, మాంగళ్య భిక్ష పెట్టినటువంటి ఆ యొక్క రుద్రశక్తి పుత్రుడైనటువంటి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుల వారు మనకి నన్ను నిత్యంగా నమ్ముకొని ఉంటే, నాయనా సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర అంటే మాంగళ్యాన్ని కాపాడండి, తమ జీవిత భాగస్వామిని కాపాడండి. పూజించకపోవడం మన తప్పు. అలానే 12వ స్థానం యాక్సిడెంట్ ఏం జరగవండి. ఎందుకు జరగవంటే ఎప్పుడైతే తన భక్తుడు నిజంగా భక్తురాలు తనను నిజంగా నమ్ముకున్నప్పుడు మనము ఆయన భక్త సులభుడై భక్త వశుడై భక్తులను కాపాడుకుంటారు. ఇది సత్యము సత్యము సత్యము. ఎందుకంటే ఇది సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్య మహామంత్రతంత్రాలలో ఇది ఉన్నది. అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క దాదాపు సుమారు 1910-12 సంవత్సరాల మధ్యలో ఎప్పుడో ఒక గ్రంథంలో నేను చదివానండి. అందులో అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు. ఆ గ్రంథములో చెప్పబడిన విషయాలే ఇప్పుడు మీకు కొన్ని చెబుతున్నాను, అన్నీ చెప్పలేను కానీ కొన్ని చెబుతున్నాను. అందుకని మనము సుబ్రహ్మణ్య ఆరాధన ఎందుకు చేయాలి, చేసినందువల్ల లాభము అంటే ఇప్పుడు చెప్పా కదండి, పై విషయాలన్నీ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. అలానే ఎవరైతే తనను అంటే సత్య ధర్మ సత్శీల సత్ప్రవర్తన సద్బుద్ధి, తల్లిదండ్రులను గౌరవిస్తూ, అత్తమామలను గౌరవిస్తూ, భార్యను భర్త గౌరవిస్తూ, భర్తను భార్య గౌరవిస్తూ, ఎప్పుడైతే ధర్మాన్ని రక్షిస్తూ భగవంతుడికి దాసుడుగా బతుకుతారో, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, అటువంటి వారికి జాతకం రీత్యా కానీ దాత పాపపుణ్యాల రూపంలో కానీ లేకపోతే ఎటువంటి కష్టాలు అరిష్టాలైనా సరే సుబ్రహ్మణ్యేశ్వరుడు తన శక్తి ఆయుధం చేత, దండాయుధం చేత వాటిని ఆ కష్టాలు నష్టాలు పాపాలు మృత్యువులు తన రోగాలు రుణాలు మొత్తాన్ని తన దండాయుధంతో ఒక్కసారి అలా అన్నారంటే అవి కొన్ని వేల సంవత్సరాలకి పైకి పారిపోతాయి అన్నమాట. అంత శక్తివంతుడు కాబట్టే ఆయన దండాయుధుడైనటువంటి మహానుభావుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. కాబట్టి నేను మీ అందరికీ విన్నపం ఏంటంటే, ముందు మనము భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ప్రార్థిద్దాం, యాచిద్దాం.
నిర్మలంగా పూజిద్దాం. గంటలు గంటలు పూజలు చేయమని నేను కూడా చెప్పనండి. మీ పనులు మానుకొని రోజు ఒక 10 నిమిషాలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, గణపతి ఆరాధన, పార్వతీ పరమేశ్వర ఆరాధన, లక్ష్మీనారాయణ ఆరాధన, మా వాణి హిరణ్యకల్ప ఆరాధన, మీ కులదైవం ఎవరైతే వాళ్ళ ఆరాధన, నవగ్రహ ఆరాధన, అష్టదిక్పాలక ఆరాధన, ఇవన్నీ చేయాలండి. చేస్తే మనందరం కూడా ఎటువంటి కష్టమైనా పోగొడుతుంది. అలానే ఇంకొకటి కూడా అండి, పరోపకార బుద్ధి కూడా ఉండాలి. ఎలా అంటే మనమే బాగుండాలని కాదు, మనతో పాటు అందరూ బాగుండాలి. ఎవరిని దూషి ఇంకోటి అండి, సుబ్రహ్మణ్య స్వామి తంత్రార్థంలో చెప్పబడింది ఏంటంటే, ఎవరైతే నిష్కామిగా అంటే ఎటువంటి కోప కామ క్రోధ మదమత్స అంటే మనలో ఉన్నటువంటి చెడు గుణాలన్నింటినీ కూడా, కామ క్రోధ మద మాత్సర్యాలను ఇవన్నింటినీ కూడా ఎవరైతే వదిలేసేసి నిష్కల్మషంగా సర్వకాల సర్వావస్థల యందు పరోపకార బుద్ధితో తన కుటుంబానికి ఏమి చేయాలని నిశ్చయించుకుంటాడో ధర్మయుతమైన కార్యక్రమాలు చేయిస్తూ, తన తల్లిదండ్రులను సేవిస్తూ, తన భార్యను లేకపోతే భర్తను గౌరవిస్తూ ఏకపత్నివ్రతుడయ్యి వాడు ప్రాతిపత్యంతో ఆమె అలానే వాళ్ళ బిడ్డలను కూడా అలా ధర్మయుతమైన మార్గంలో పెంచినప్పుడు, ఇలాంటి ఉపాసనలు చేసినప్పుడు తప్పకుండా ఫలిస్తాయి. అది గుర్తుపెట్టుకోండి. అలానే ఏమండి, మార్కెట్లో చాలా పుస్తకాలు కనపడుతున్నాయి, కుజుడికి సుబ్రహ్మణ్య స్వామికి ఇవన్నీ చదివితే మేము మారుతామంటే మారమండి. ఎందుకు మారమంటే శాస్త్రమే చెప్పబడిందండి. ఏమనంటే గురోపదేశం ఉండాలి, గురోపదేశం ఉండాలి, సద్గురువు యొక్క ఉండాలి. సద్గురు ఎలా దొరుకుతాడు? సద్గురు ఎవరు ఎలా దొరుకుతాడంటే ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ప్రారంభించావు అనుకోండి, దాదాపుగా స్వామివారే నీకు సద్గురువుని పరిచయం చేస్తారు. ధనానికి లొంగకుండా కేవలం ఎదుటి వాడి కష్టాన్ని తొలగించాలనుకున్న వాడే సత్యమైన గురువు. ఆ గురువు లభించినప్పుడు అంతా మేలే జరుగుతుంది. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వరుడే సాక్షాత్ పరమేశ్వరుడు గురువు అయినాడు. ఎక్కడ ప్రణవాన్ని ఓంకారాన్ని బోధించినప్పుడు స్వామివారు మరి తండ్రికే గురువు అయినాడు. మరి అంత గొప్ప స్థానం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన అంత గొప్పది. కాబట్టి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నేను చెప్పినటువంటి ఈ 12 నామాలను డిస్క్రిప్షన్లో కూడా పెడతానండి. చక్కగా వీటిని రోజు చదువుకుంటూ స్వామివారిని ఆరాధించుకోండి. రోజు 9 సార్లు పఠించండి, తప్పకుండా ఫలిస్తాయండి. ఎందుకు చెబుతున్నానంటే మాట, నేనేదో స్వార్థం కోసమో నేనేదో ధనం సంపాదించుకుందామనో ఇవి చేయట్లేదండి. ఎందుకంటే నా తోటి సోదరి సోదరులు సనాతన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడానికి అందరూ దైవ మార్గంలోకి రావాలి. ఆ దైవ మార్గంలోకి రావాలన్నప్పుడు మనందరము కూడా ఒక తల్లి బిడ్డలమై, భారతదేశం ముద్దు బిడ్డలమై ఈ ధర్మాన్ని మనం ఆచరించి మనం 10 మందిని మన వైపు 10 మంది మనం సనాతన ధర్మం వైపు వచ్చేటట్లుగా మనం చేయాలని కోరుకుంటూ, మీ అందరికీ సర్వకాల సర్వాస్తులందు మేలు జరగాలని కోరుకుంటూ, ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు మిమ్మల్ని చల్లగా దీవించాలని కోరుకుంటూ, గణపతి సుబ్రహ్మణ్యేశ్వర ఆంజనేయ స్వామి పార్వతీ పరమేశ్వర లక్ష్మీనారాయణ వాణి హిరణ్య శ్రీ బాల శ్యామల వారాహి ప్రత్యంగిరా త్రిముఖ శ్రీకంఠ సంపూర్ణ అనుగ్రహం. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వరాయ మమాభిష్టఫలం దేదేహి, ప్రతికూలం మే నశ్యతు అనుకూలం మే అస్తు, సర్వత్ర విజయం దేదేహి, సర్వత్ర విజయం దేదేహి, సర్వత్ర విజయం దేదేహి. అమ్మ మాట మీ నాగభైరవ గురూజీ, గుంటూరు శ్రీ త్రిముఖదుర్గా శ్రీకంఠ పీఠం. జయ త్రిముఖదుర్గా శ్రీకంఠాయ నమః.